హలో ఎవ్రీవన్, చిట్టి చిట్టి minapavadiyalu. ఈ వడియాలు ఎంతో గుల్లగా మసాలా ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పప్పుచారు చేసినప్పుడు వీటిని ఫ్రై చేసుకుని తింటే కూరతో పనే లేదు. వీటితో టమాటా వేసి కర్రీ చేస్తారు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. 2 కప్పుల పొట్టు మినపప్పును తీసుకోవాలి. వెయిట్లో 250 గ్రామ్స్ ఉంటుంది. పప్పుని 4 అవర్స్ నానబెట్టుకోవాలి. నానిన పప్పుని పొట్టు లేకుండా కడగాలి. మనం తీసుకున్న పప్పుకి 10 పచ్చిమిర్చి, 2 ఇంచుల అల్లం తీసుకోవాలి. మిక్సీ జార్లో కట్ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మినప్పప్పులో నీరేమీ లేకుండా గ్రైండర్లో వేసుకొని పిండి రుబ్బుకోవాలి. పప్పు అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని పిండి రుబ్బుకోవాలి. పిండి పలచగా అయితే వడియాలు సరిగ్గా రావు కాబట్టి మధ్య మధ్యలో కొంచెం కొంచెం నీటిని వేసుకుంటూ పిండిని వీలైనంత మెత్తగా రుబ్బుకోవాలి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత పిండి కొంచెం లూజ్ అవుతుంది కాబట్టి నీటిని ఎక్కువగా వేసుకోవద్దు. పిండి ఇలా మెత్తగా నలిగిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని టేస్ట్ చెక్ చేసుకొని అవసరం అనుకుంటే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంగువ ఇష్టపడేవారు పావు టీ స్పూన్ ఇంగువని ఈ స్టేజ్లోనే వేసుకోండి. వడియాలు పెట్టుకోవడానికి ఒక కాటన్ క్లాత్ని తడిపి నీరు లేకుండా గట్టిగా పిండి తీసుకోవాలి. చేతిని తడుపుకోవడానికి చిన్న గిన్నెలో నీటిని తీసుకోవాలి. చేతిని మధ్య మధ్యలో నీటితో తడుపుకొని కొంచెం పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న వడియాలు పెట్టుకోవాలి. వడియాలు పెట్టుకునేటప్పుడు చేతిని మధ్య మధ్యలో తడుపుకుంటూ ఉంటే వడియాలు మంచి షేప్లో వస్తాయి. వడియాలు పెట్టుకునే క్లాత్కి కలర్స్ ఉంటే అవి వడియాలకు అంటుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి రంగులేమీ లేకుండా వైట్గా ఉన్న క్లాత్నే తీసుకోండి. పక్కన పళ్ళెంలో ఎండబెట్టినవి kuuravadiyalu. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఈ వడియాలు చిన్నగా ఉంటాయి కాబట్టి ఈవినింగ్కే ఎండిపోతాయి. ఈవినింగ్కి చక్కగా ఎండిపోయాయి. క్లాత్ కింద చేతిని సపోర్టుగా పెట్టుకొని వడియాలు తీసుకోవాలి. చూడండి, వడియాలు ఇలా ఈజీగా వచ్చేస్తే ఎండిపోయినట్టే. నెక్స్ట్ డే కూడా ఎండలో పెట్టుకొని ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు ఫ్రెష్గా ఉంటాయి. దోసకాయ, వంకాయ లాంటి కర్రీస్ చేసినప్పుడు ఈ వడియాలను వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి చిన్నగా ఉంటాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఎంతో గుల్లగా టేస్టీగా ఉండే ఈ మసాలా వడియాల రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.